అలా చూడండి, ఇప్పుడు హ్యాండ్ అనేది కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. నీట్గా పర్ఫెక్ట్గా అలా మనం కట్ చేసుకొని చక్కగా తీసేసేయాలి. చూడండి, అలా తీసేసి అటుపక్క ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయాలి. ఇప్పుడు ఎక్కడైతే మనం కట్ చేసామో అక్కడ అన్ని టక్స్లు ఇచ్చుకోవాలన్నమాట. కరెక్ట్గా మనం పాయింట్స్ ఎక్కడ పెట్టామో చూసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న కొంచెం కింద డ్రాయింగ్ చేసాను కదా, అది కూడా కట్ చేసేయాలి. అలా కట్ చేసి ఇప్పుడు టక్స్లు పెట్టుకుంటున్నాను. పైన మనం కరెక్ట్గా మనం ఎక్కడైతే 6 ఇంచెస్కి పెట్టామో ఆ పాయింట్స్లో ఎదురుగా ఒక పాయింట్ అనమాట మనం కలుపుకోవాలి. అక్కడ డ్రాయింగ్ చేసుకోవాలి. చూడండి, అంటే మీకు చూపించడానికి ప్రతిదీ కూడా నేను లెక్క అయితే రాస్తున్నాను. నాకు వచ్చిరాని చదువుతాను, మీకు ఎట్టా కూడా చూపించాలని నేను అట్లా రాస్తున్నాను అనమాట. ఓకేనా? అలా నాకైతే కొద్దిగా అంకీలు వచ్చాయనమాట. అంటే నేను బొట్ట చేయి పెట్టి చూపిస్తాను ఎలా వస్తుందని. ఓకేనా? అలా నీట్గా అలా అయితే చూడండి, నిమురుకోండి నీట్గా. అలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఓకేనా? చూడండి, మీకు చూపిస్తున్నాను అంటే పర్ఫెక్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అనేది. కానీ ఇప్పుడు మెయిన్ క్లాత్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని నాలుగు చూడండి దాన్ని, అంటే మనం ఎడ్జులు ఉన్నాయి చూసారా, అంచులు, ఆ అంచులు హ్యాండ్ కిందకు వచ్చేటట్టు పెడదామని నేనైతే సర్జ్ చేస్తున్నాను అనమాట క్లాత్ని. అలా నీట్గా చూడండి, అలా 4 మడతలు వేసేసి బాగా నీట్గా ఫోల్డ్ చేసుకొని చక్కగా వేసుకోవాలన్నమాట. ఎగుడు దిగుడు లేకుండా, హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా పర్ఫెక్ట్గా అలా వేసేసి ఆ పేపర్ పెట్టేసి తీసేయడమే. అంటే మనకు పెద్దగా ఎలా అయితే మనకు సింపుల్ మెథడ్లో ఉంటుంది అనమాట పని. మరి అదే మనం క్లాత్ మీద అనుకో కన్ఫ్యూజ్, మీకు కనిపించదు మార్కర్. సిల్క్ క్లాత్ల మీద మనం కాటన్ అయితే కనిపిస్తుంది క్లియర్గా, ఎందుకంటే ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి. ఈ డిజైన్ క్లాత్ల మీద కరెక్ట్గా కనిపించదు అనమాట. ఇదిగోండి, ఆ పేపర్ పెట్టేసి సమానంగా కట్ చేసి తీసేస్తున్నాను అలా నీట్గా. ఓకేనా? అలా అనమాట. అలా తీసేసాను. ఇదిగోండి, ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అప్పుడు టక్స్లు పెట్టుకోవాలి. అక్కడ కూడా మనం ఎక్కడైతే మనం మార్కింగ్ చేసామో అక్కడ ఆ షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా పెట్టేసేయాలి. అయిపోయింది, కటింగ్ అయితే అయ్యింది. ఇప్పుడు హ్యాండ్ది చూడండి, ఇలా కటింగ్ అయింది. ఇలా అయితే అక్కడ ఒక మిస్టేక్ జరిగింది ఫ్రెండ్స్. నేనేమో వీడియో ఆఫ్ చేశాను అనుకొని వెళ్ళిపోయాను, అదేమో ఆఫ్ అవ్వాల, మళ్ళీ ఆన్ అయిపోయింది అనమాట. అక్కడ ఏంటంటే అలా కాసేపటి దాకా అలా ఉండిపోయింది, నేను అబ్జర్వ్ చేయలేదు అసలు. నాకు తెలిసి అయితే ఏంటంటే నేను మళ్ళీ పువ్వులకని వెళ్ళాను. పువ్వులకి వెళ్ళి వచ్చేసరికి ఏంటి వీడియో ఫోన్ ఆన్ చేసి ఉందని చూస్తే ఫోన్ ఆన్ చేసి ఉంది. అది నేనైతే ఆన్ చేయలేదు, ఆటోమేటిక్గా ఈ ఫోన్ కొంచెం బాగాలేదనమాట, ఆటోమేటిక్గా ఆన్ అయిపోయింది. అందుకని మీరు ఇక్కడ ఎందుకు ఇంతసేపు వేస్ట్ అయింది అనేది మాత్రం దయచేసి ఎవరు ఏమనుకోవద్దు, ఓకేనా? అదనమాట. కానీ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా టైం అయితే అక్కడ వేస్ట్ అయింది ఫ్రెండ్స్. నాకు దగ్గర దగ్గరగా ఒక 5-6 నిమిషాలు అయితే అలా టైం అంతా వేస్ట్ అయిందనమాట. చూడండి అలా మధ్యలో చాలా వరకు అసలు చాలాసేపు నేను చూడలేదనమాట. అసలు చూసున్నట్టయితే నేను ఆపేసాను. ఆపేసి మరి ఎట్లా ఆన్ అయిందో నాకు అర్థం కాల. మరి లేకపోతే ఆపాను అనుకొని ఆన్ చేసి వదిలేశారు. మరి అయితే నాకైతే తెలియదు ఫ్రెండ్స్. నా వీడియోని అయితే ఎవరూ చూడట్లేదు. నాకు వచ్చే మిస్టేక్లు అలానే ఉన్నాయి, ఈ వీడియోలు కూడా అలానే నేను పెడుతున్నాను. చదువు లేకపోవడం వల్ల నేను ఇప్పుడు ఇలా పెట్టాల్సి వస్తుంది. నా వీడియోలు బాగాలేదని ఎవరు చూడొద్దు, చూడక మానొద్దు ఫ్రెండ్స్. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇలా మనకి బొట్టల మీద ముద్రతో ఉంటుంది ఇలా తమ్మేల గుర్తులాగా, దాన్ని అయితే మీరు క్లిక్ చేస్తే నాకైతే ఒక లైక్ వస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఏంటంటే సేఫ్టీ, ఈ వీడియో మరి కొంతమందికి రికమెండేషన్ చేస్తుంది అనమాట. అంటే మరి కొంతమంది చూస్తారు. అలా చూడడం వల్ల నాకు వాళ్ళు కూడా ఒక లైక్ ఇచ్చారని నాకు సపోర్ట్గా ఉంటుంది అనమాట. దానికోసం మిమ్మల్ని ఎంత రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక మనిషికి డబ్బు ధనం ఇవ్వకపోయినా కనీస ధర్మంగా ఒక హెల్ప్ అంతే. నేను అడిగింది అయితే చిన్న హెల్ప్ చేయండి అని అడుగుతున్నాను. నేనైతే ఒక లైకే మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట, హెల్ప్ చేయమని, ఓకేనా? ఇది చూడండి, ఇదైతే అసలు కొంచెం చాలా ఎంతవరకు వదిలేసానంటే అసలు నాకు అస్సలు ఐడియా లేదండి. టైం అంతా వేస్ట్ అయింది అదనమాట. బెల్ ఐకాన్ క్లిక్ చేసి నా సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళైతే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే నేను ఏ వీడియో ఫస్ట్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా ఫస్ట్ మీకే వస్తుంది అనమాట. మీరే చూడొచ్చు. మీకు ఒకవేళ యూజ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోని బటన్ ఆన్లో పెట్టుకోండి, ఓకేనా? అక్కడ నా నేమ్ కింద ఉంటుంది అనమాట సబ్స్క్రైబ్ బటను, అది కూడా క్లిక్ చేసుకోండి. నా పేరు ఆ పక్కనే లైక్ బటన్ ఉంటుంది అనమాట, లైక్ చేయండి. దాని పక్కనే షేర్ బటన్ ఉంటుంది, షేర్ చేయండి, ఓకేనా? మీరు ఏమైనా కామెంట్ పెట్టాలంటే దాని పక్కనే కామెంట్ బాక్స్ ఉంటుంది, కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఇది ఎంతసేపు నడిచిద్దో, ఎంతసేపు వదిలేసాను నాకే తెలియట్లేదు.
ఇదిగోండి చూడండి, ఇప్పుడు బుట్ట హ్యాండ్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. మీకు సింపుల్ మెథడ్లో దగ్గరగా పెట్టి చూపిస్తాను, ఎందుకంటే మీకు క్లియర్గా సిస్టర్ నాకు అర్థం కాలేదన్నా కదా, ఒక్కసారి నువ్వైతే చూడమ్మా ఎలా వచ్చిందన్నది. నీకు ఒకవేళ ఇంకా ఇది కూడా అర్థం కాకపోతే నేను ఏ బుట్ట హ్యాండ్ అయితే కుట్టానో అదే క్లాత్తో నీకు కుట్టి చూపిస్తాను. ఎందుకంటే అది బంసీగా వస్తుంది, అంటే పైకి లెగుస్తూ వస్తుంది. ఇది లేజర్ క్లాత్ కాబట్టి కిందకి అణిగిపోయి వస్తుంది, అంతే తేడా. కానీ కుట్టింది అయితే ఒకటే మెథడు. ముందుగా కొంచెం ఒక అంచు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. అంచు ఫోల్డ్ చేసి నీట్గా అగో చూడండి, అలా ఒక పావు ఇంచికి అలా మడతేసి ఇలా స్టిచ్ చేసి, అంటే జిగ్జాగ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంకా అప్పుడు జిగ్జాగ్ మిషన్ కొంచెం రిపేర్లో ఉంది, అందుకని చెప్పి అంచు కుట్టి మీకైతే చూపిస్తున్నాను చూడండి. అలా నీట్గా స్టిచ్ చేసుకుంటున్నాను రెండు వైపులా కూడాను. ఇదిగోండి కొంచెం ఫోల్డ్ అనమాట, రెండు ఫోల్డింగ్లు చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అలా నీట్గా చూడండి. అలా అంటే మీకు చూపిస్తున్నాను. ఏళ్ళతో ఇట్లా అన్నాం అనుకోండి, కరెక్ట్ ఫోల్డింగ్ మనం పావించి పెడితే ఆ పావించే ఫోల్డ్లోకి వెళ్తుంది అనమాట. అదే నేను చెప్పదలుచుకుంది. అక్కడ ఇక చూడండి క్లాత్ అలా ఉందా, సూపుడు వెళ్తే అలా అంటే ఆ క్లాత్ దాని దాంట్లో అదే ఫోల్డ్ అయిపోద్ది అనమాట. మనకి పర్ఫెక్ట్గా ఒకే మెజర్మెంట్లో వస్తుంది అలా, అందుకు నేను చెప్పింది. ఓకేనా? మీకు సింపుల్ టిప్స్ అయితే ఉంటాయి చూడండి. మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్నిసార్లు చెప్తున్నాను ఏమనుకోవద్దు, దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అలా అక్కడి నుంచి తీసుకొని ఇప్పుడు 5 ఇంచీలకి మనకి ఎక్కడైతే 6 ఇంచీలు పెట్టాం కదా బుట్ట హ్యాండ్కి, ఆ క్లాత్ని మనం బుట్ట హ్యాండ్లా పెట్టుకోవాలన్నమాట. చూడండి అలా నీట్గా అలా పెట్టేసి ముందు మార్కర్ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఎందుకంటే మనకి ఎక్కడి వరకు వచ్చింది, ఇది లేజర్ క్లాత్ కదిలిపోతూ ఉంటుంది అనమాట. అందుకని మనం ఒకటికి 2 సార్లు చూసుకొని చెక్ చేసుకోవాలి చూపించడం కోసం. అలా నీట్గా పెట్టేసి ఇప్పుడు అక్కడి నుంచి 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి అలా అలా మార్కింగ్ చేసుకొని ఇట్లా స్ట్రైట్గా మనం డ్రాయింగ్ చేశాను అనమాట. ఎందుకంటే పైనుంచి కూడా మనకు అలా చేసి కుట్టి స్టిచ్ చేసుకోవడం బాగుంటుంది కదా. అలా రెండు పక్కల మార్కింగ్ చేసుకున్నాను, సెంటర్లో కూడా ఫోల్డ్ మార్కింగ్ చేసుకున్నాను. ఓకేనా? అలా చేసినాక ఇప్పుడు ఆ క్లాత్ని డివైడ్ చేసుకొని ఇప్పుడు ఎక్కడైతే మనం మార్కర్ చేసామో ఆ మార్కర్ కాడ నుంచి ఒక 1.5 ఇంచ్కి పైన పెట్టుకోండి. అలా పెట్టేసి నీట్గా చూడండి, మీకు చూపించడం కోసం నా కెమెరాతో పడే తిప్పలు ఇవి. ఓకేనా? అలా అలా పెట్టేసి ఇక్కడ 1.5 ఇంచ్ అనమాట. అగోండి, ఆ 1.5 ఇంచ్కి కరెక్ట్గా చిన్న చిన్న ఫ్రిల్స్ అనమాట. అలా పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే, అంతే, ఇంకేం లేదు. అలా చూడండి, రెండు వైపులా పట్టుకొని హ్యాండ్తో మనం క్లాత్ అనేది ఇక చూడండి, నేను దగ్గరగా పెట్టడానికి వీలైనంత వరకు ట్రై చేస్తున్నాను, కానీ నాది కెమెరా ఉండట్లేదు అనమాట. నా స్టాండ్ అనేది బాగాలేదు, దానికోసం అలా నీట్గా అలా అలా కొంచెం కొంచెంగా ఫ్రిల్స్ పెట్టేసి మనం మళ్ళీ తిరిగి ఆ మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ వచ్చేదాకా మనమైతే ఇలా నెడుతూ కుర్చీలు పెట్టుకుంటూ ఉండాలి. అలా చిన్న చిన్న ఫ్రిల్స్ అనమాట. అలాగని మరీ పెద్దవి పెడితే బాగుండదు. అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టుకొని అలా డబల్ స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. అలా ఫ్రిల్స్కి, ఎందుకంటే అలా డబల్ స్టిచ్ చేసుకుంటే నీట్గా మనకి కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. ఓకేనా? అలా చూడండి, అలా రఫ్ చేసుకోండి. అక్కడ వేసేసి బయటకు తీసేయండి. ఇప్పుడు థ్రెడ్స్ కట్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ మనం ఎక్కడైతే టక్స్ పెట్టామో చూడండి, అలా చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఎక్కడైతే మనం ఫ్రిల్స్ పెట్టాం కదా, అది రెండో హ్యాండ్ అనమాట. రెండో హ్యాండ్కి కూడా పెట్టేసి ఒకేసారి మనం బాడీ మీదే మీకు చూపిస్తాను అనమాట బుట్ట హ్యాండ్ ఎలా వచ్చింది అనేది. అదే మెథడ్లో మళ్ళీ రెండో హ్యాండ్ కూడా అలానే సేమ్ మెథడ్లో స్టిచ్ చేసుకోండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయదు ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. మీకు సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను. ఆర్గంజా క్లాత్ అయితే మీకు అసలు బంసీగా వస్తుంది, కానీ అలాంటి కస్టమర్లు ఎంతవరకు మనకి ఎవరు తగలలేదు. అట్లా ఒకవేళ వచ్చినట్టయితే నాకు ఎవరైనా బుట్ట హ్యాండ్ పెట్టమంటే నేను పెడతాను. కానీ ఈ మేమున్న ఏరియాల్లో పెద్దగా ఎవరు మోడల్స్కి తక్కువ అనమాట. అందుకనేసే నేను ఇది అవ్వలేకపోతున్నాను అనమాట. కాకపోతే నేనన్నీ ఏ మోడల్ అయినా సరే నేను ఎక్కువ శాతంగా మా మేనగోడలకు కానీ లేకపోతే మా అమ్మాయికి కానీ అట్లా వాళ్ళ మీద ప్రయోగాలు చేస్తూ ఉంటాను అనమాట. ఓకేనా? అట్లా నీట్గా అలా పెట్టేసి అందరికి ఉన్న ఇంకా మా మేనత్త కూతురు ఒకటి ఉంది, ఆ అమ్మాయికి, ఇలా అందరికీ మాత్రం ఇక్కడ ఎవరు పెద్దగా మోడల్స్ వేసిన మోటి మనుషుల్లాగా ఎవరు కూడా పెద్దగా మోడల్స్ అయితే వేసుకోరు ఫ్రెండ్స్. ఏదో అరాకొర ఏదో అంతంత మాత్రంగా, అంటే కొంచెం ఇది సిటీ అనుకోవడమే కానీ అంత సిటీ కాదు పల్లెటూరు కాదు, అలా ఉంటుంది అనమాట. ఓకేనా? అందువల్ల ఏంటంటే మనకి పెద్ద హెవీ మోడల్ నాకు పైపింగ్కే రావు, మీరు ఆలోచించండి. ఎక్కువ శాతంగా పైపింగ్ కూడా చాలా తక్కువ వస్తాయి అన్నమాట. కనీసం ఒక బ్లౌజ్ రోజు కోట వచ్చినా చాలు పైపింగ్ అంటే, అది కూడా రాదు అలా అనమాట. అలా ఫ్రిల్స్ పెట్టేసేయండి. మనం మార్కింగ్ చేసిన విధానంగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఎక్కడైతే ఫ్రిల్స్ పెట్టామో అలా ఉంచేసి మళ్ళీ రివర్స్ చేసి రెండో స్టిచ్ చేసుకోవాలి, డబుల్ స్టిచ్. అలా ఫ్రిల్ అయిపోయింది చూడండి. ఇప్పుడు డబుల్ స్టిచ్ చేసుకోవాలి నీట్గా.
ఈరోజు అయితే ఉదయాన్నే లేచాను ఫ్రెండ్స్. దగ్గర దగ్గర 5ంటికి అలా లేచాను. లేచినప్పటికీ పనులు అయితే మాత్రం 6:30 అయ్యేసరికి బట్టలు, అంటులు, వాకిలి చిమ్మి ముగ్గులు వేసుకోవడాలు ఇవన్నీ కూడా 6:30 కల్లా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక చూడండి, ఇప్పుడు నేను హ్యాండ్ జాయింట్ చేస్తున్నాను అనమాట. మధ్యలో టక్స్ ఉంది చూసారా? ఇప్పుడు అలా పెట్టుకో, మనం టక్స్ మధ్యలో చూడాల్సిన అవసరం లేదు ఈ బుట్ట హ్యాండ్కి అయితే. మెయిన్ మనం బాడీ పార్ట్ చంకర ఉండి ఎక్కడ ఉందో ఫస్ట్ మెథడ్ అక్కడి నుంచి ఆ చివరిని పెట్టేసి రెండు ఎడ్జ్లు సమానంగా చూడండి. అంటే చూస్తూ ఉంటున్నాను ఒకటికి రెండు సార్లు. ఇదిగోండి, మంచి చెడు చూసుకోవాలి కదా, అక్కడ టక్స్ అనమాట అది. అంటే మీకు చూపిస్తున్నాను. అలా ఆ పాయింట్ అనేది అక్కడికి రావాలి షోల్డర్ దగ్గరికి అని. ఇప్పుడు అక్కడి నుంచి ఇలా పెట్టుకుంటూ ముందుగా స్టిచ్ చేసేస్తాను చూడండి. అలా నీట్గా అలా స్టిచ్ చేసేసి టేప్తో అక్కడి నుంచి అక్కడికి 3.5 ఇంచులు కానీ 3 ఇంచులు కానీ మార్కర్ చేసుకోవాలి. అక్కడి నుంచే ఫ్రిల్స్ రావాలన్నమాట పై బుట్టకి. అలా నీట్గా అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టుకొస్తా, చిన్న చిన్న ఫ్రిల్స్ అనమాట. చూడండి నీట్గా మీరైతే అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. అగండి అలా నీట్గా అలా ఎదురుగా కెమెరా పెట్టి తీయడానికి కూడా నాకు లేదు, అక్కడ ప్లేస్ లేదనమాట. అందుకని సైడ్ని పెట్టే తీస్తాను నేను ఎప్పుడు చూడను. ఎదురుగా పెట్టి తీద్దామంటే నాకు అసలు ప్లేస్ అనేది లేదనమాట. అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టుకొని మళ్ళీ 3.5 దగ్గరికి అలా ఫ్రిల్స్ పెట్టేసి ఏంటి ఆ ఉన్న క్లాత్ ఏమో స్టిచ్ చేసేయాలి నీట్గా. మొత్తం ఫ్రిల్స్ అన్నీ పెట్టేస్తున్నాను అనమాట. అలా నీట్గా పర్ఫెక్ట్గా చూడండి. అలా పెట్టేసి నీట్గా అలా పెట్టేసి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టండి, హెవీగా పెట్టద్దు. ఇప్పుడు ఆ క్లాత్ అక్కడ దాకా సరిపోయిందా లేదో చూసుకొని ఇంకో ఫ్రిల్ వస్తే ఆ ఫ్రిల్ పెట్టేసేయండి. ఎందుకంటే మనకు ఫ్రిల్స్ ఎక్కడ వరకు వస్తున్నాయి చూసుకొని అలా స్టిచ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే ఉంచుకోండి, ఓకేనా. మళ్ళీ ఇంకో స్టిచ్ డబుల్ స్టిచ్ చేయండి. అలా డబుల్ స్టిచ్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చూడండి ఫ్రెండ్స్. మధ్యలో అయితే కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది, అలా అని మీరేమనుకోవద్దు. దయచేసి కంపల్సరీగా నా వీడియోని అయితే చూడండి, ఓకేనా. అదండి, ఇప్పుడు బుట్ట హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. చూసారా అంత బాగుంది అసలు. అమ్మాయి వేసుకొని వచ్చి ఫోటో తీశాను. ఇదిగోండి, ఓకేనా, అయిపోయింది. ఇదిగోండి అలా నీట్గా బుట్ట హ్యాండ్ అయితే రెడీ.
పర్ఫెక్ట్గా అయిపోయింది అనమాట. తను వేసుకొని వచ్చింది, నేను వీడియో తీసాను, చాలా బాగా వచ్చింది. అది కూడా మీకు పెట్టాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. Bye bye.